శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ ఏక్నాథ్ మహారాజు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 18వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ఇవాళ ముందుగా విఠల్ బాబా వారికి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఇవాళ మనం లీలలు స్మరణం చేసుకుందాం. అయితే ఇవాళ ఏమిటంటే ద్వారక నుంచి వచ్చినటువంటి వ్యక్తి ద్వారా శ్రీఖండ్య విషయం బయటపడిపోయింది. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, శ్రీఖండ్య అంటే ఎవరు అంటే సాక్షాత్తు ఒక బాలుడు రూపంలో, అనాథ బాలుడు రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు శ్రీకృష్ణుడే, శ్రీకృష్ణ భగవానుడే ఏకనాథ్ మహారాజు వారింట్లో సేవ చేస్తూ అన్నీ చేస్తున్నటువంటిది. కూరలు తరగడం, నదికి వెళ్ళి నీళ్లు తీసుకురావడం, అంట్లు ఎంగుళ్ళు ఎత్తడం, ఏమి కంచాలు కడగడం, ఆకులు ఎత్తడం, అన్నీ ఇల్లు శుభ్రపరచడం, ఇవన్నీ పూజకి సామాన్లు మొత్తం అన్నీ సవరించడం, ఇవన్నీ కూడా ఏ ఒక్క పని కూడా వాళ్ళిద్దరి చేత చేయించకుండా, ఏకనాథ్ మహారాజు వారి చేత కానీ గిరిజాబాయి చేత కానీ ఒక్క పని కూడా చేయించకుండా సర్వం ఇంటిలో కూడా అన్ని పనులు కూడా తానే అన్నీ చేసుకుంటూ ఉన్నటువంటి మహానుభావుడు ఖండ్యా రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడు. అయితే ఏకనాథు వారింట్లో శ్రీఖండ్య ప్రవేశించి సేవలు అందిస్తున్నంత వరకు ఆయన తమ ఆరాధ్య దైవమైన శ్రీకృష్ణ పరమాత్మ అనే గుర్తింపు ఆ ఊహ ఎవరికి రాలేదు. ఎవరో చిన్నపిల్లవాడు, ఏదో యువకుడు వచ్చాడు, తల్లిదండ్రులు లేని అనాథం మాత్రమే అని భావించారే తప్ప మరో రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అని ఎవరికి తెలియదు. శ్రీకృష్ణ లీలా విలాసంలో ఇదంతా ఒక భాగంగా గడిచింది. ఇలా ఉంటూ ఉండగా ద్వారకా నగరంలో శ్రీకృష్ణుని తాలూకా అంకిత భక్తుడైనటువంటి బ్రాహ్మడు ఉన్నాడు. ఆయన యమనియమాది నిష్ఠాగరిష్ఠుడు. నిరంతరం శ్రీకృష్ణ నామామృతాన్ని నామస్మరణ చేసుకుంటూ అన్యచింతన లేకుండా నిశ్చలమైనటువంటి మనసుతో నామస్మరణ చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా చలిని కానీ ఎండని కానీ ఎటువంటి ఈ వర్షాన్ని కానీ కూడా లెక్క చేయకుండా నిరంతర ధ్యాసలో మునిగి ఒక్కొక్కప్పుడు ఆహార వ్యవహారాలను కూడా విస్మరించి ధ్యాన స్థితిలో నిలబడి ఉంటూ ఉంటాడు. ఈ విధంగా నిశ్చలమైనటువంటి భక్తితో వ్యవహరిస్తున్నటువంటి ఆ బ్రాహ్మడికి ఓ రోజు స్వప్నంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సందేశం ఇలా వినిపించింది. నేను ఇప్పుడు పైఠాన్ నగరంలో ఏకనాథుడనే భక్తుడి ఇంట్లో అత్యవసర సేవల్లో నిమగ్నమై ఉన్నాను. అక్కడ నా పేరు శ్రీకండ్య, నువ్వు రాగలిగితే అక్కడ నీకు దర్శనం లభిస్తుంది అని చెప్పాడు.
ఆ బ్రాహ్మడు వెంటనే మెలకువ కలిగింది. ఇక మనసుకు నిలకడ కుదరలేదు. లేడికి లేచిందే ప్రయాణం అన్నట్లుగా వెంటనే ఆ చీకట్లోనే శ్రీకృష్ణనామాన్ని నాలుక యందు నడయాడుతూ స్మరించుకుంటూ బయలుదేరాడు. పరమాత్మను నమ్ముకున్న వారికి దారి అతనే చూపిస్తాడు. దారిలో ఏమైనా ప్రమాదాలు ఆటంకాలు వచ్చినా ఆయనే వాటి నుండి తప్పిస్తాడనే ప్రగాఢమైనటువంటి విశ్వాసం భక్తుల పెన్నిది. ఆ విధంగా ఆ బ్రాహ్మడు పైఠానగరం చేరాడు. ఊరి వెలుపల పారుతున్నటువంటి గోదావరిలో స్నానం చేశాడు. శ్రీకృష్ణనామం జపిస్తూనే అక్కడ కొందరిని విచారించి ఏకనాథుల వారి ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు. అలాగ భగవద్ధ్యానంతో మహారాజు వారింట వాకట్లో నిలబడ్డాడు. ఎదురుగా కావడిలో రెండు వైపులా పెద్ద గండిగలతో పొట్టిగా నల్లగా ఉండే దృఢకాయుడు అనేటువంటి వ్యక్తి లోపల నుంచి వచ్చాడు. నిలబడినటువంటి బ్రాహ్మడు, అయ్యా, ఇదేనా ఏకనాథ్ మహారాజు వారి ఇల్లు అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి చిరునవ్వులు చిందిస్తూ, అవును, ఇదే వారి ఇల్లు, మహారాజు వారు లోపల పూజలో ఉన్నారు, లోపలికి వెళ్ళండి అంటూ దారి చూపించి తాను బయటకు వెళ్ళాడు. ఇక ఆ బ్రాహ్మణుడు లోపలికి వచ్చే సమయంలో పూజ పూర్తయి మహారాజు హారతి ఇస్తున్నారు. ఏకనాథ్ మహారాజు వారు హారతి తీసుకునే సమయంలో ఇంట్లోని వారు కానీ బయట నుండి వచ్చిన వారు కానీ పూజాగృహం వద్దకు రావాలన్నది అక్కడ ఆచారం. కాబట్టి గిరిజాబాయి, ఉద్ధవుడు అక్కడే ఉన్నారు. కొత్తగా వచ్చినటువంటి ద్వారకానగర్ బ్రాహ్మణుడు కూడా అక్కడికి వచ్చాడు. అందరూ శ్రీపాండురంగ విఠలకి జై అని జయ జయ ధ్వనాలు చేసి నమస్కారం చేసుకుంటూ నిలబడ్డారు. నూతన వ్యక్తి ఏకనాథులు వారి ముఖమండలం అంతా విరాజమానమైనటువంటి దివ్య తేజస్సుతో ధరించి తన్మయుడే నిలబడ్డాడు. కళ్ళల్లో ఆనంద బాష్పాలతో నిండి గొంతు గద్గదిగం కాగా మాట పెగలక అవాక్కైపోయాడు. శరీరం కంపిస్తున్నది. అష్టసాత్విక బాష్ప అంటే అష్టసాత్విక భాష భావాలు ఉప్పొంగాయి. అతని స్థితిని గమనించినటువంటి ఏకనాథులు తామే చొరవ తీసుకుని భుజం తట్టి, ఆర్య, ఎక్కడి నుండి తమరి రాక, ఏ పని మీద వచ్చారని ప్రశ్నించారు. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, మీ స్పర్శతో నా శరీరం మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వచ్చింది. ఇక్కడ ఉలిక్కిపడి కంపిస్తున్న స్వరంతో, అయ్యా, నా కోరిక తీర్చాలి తమరు, నాపై దయచూపండి. తమరికి జీవితాంతం కృతజ్ఞుడై ఉంటాను. మీ పాదాల సాక్షిగా నేను శ్రీకృష్ణ భగవాన్ని దర్శించడానికి వచ్చాను. నాకు తమ దర్శనంతోనే నోట మాట రాక అవాక్కై నిలబడ్డాను. నన్ను కరుణించండి అంటూ చుటుక్కున వంగి మహారాజు వారి పాదాలపై పడి ఆశ్చర్యం. మహారాజు వారు ఆశ్చర్యపోవడం మహారాజు వంతైంది. ఈ బడుగు బ్రాహ్మణుని రెండు భుజాలు పట్టి లేపి, ఆర్య, శ్రీకృష్ణుని దర్శనం చేయడానికి తామకేమి దుర్లభం, ఏమిటి ఆటంకం, రండి, పూజాగృహం లోపలికి రండి, అదిగో ఇక్కడ శ్రీకృష్ణమూర్తి కొలువే ఉన్నాడు అంటూ లోపలికి రమ్మన్నాడు. లోపలికి వచ్చి అక్కడ కొలువైన మూర్తులను దర్శించి, ఆర్య, నేను కోరింది ఈ దర్శనం కాదు మహారాజా, ఈయన నిజరూప దర్శనం అన్నాడు ప్రాధేయపడుతూ. మహారాజు వారు తెప్పరిల్లుకుని, ఓహో అలాగా, నిజంగా అయితే పరమాత్మకు రూపం లేదు, ఈ కనబడే సకల సృష్టి స్వరూపం అంతా ఆయనదే నాయన, ఎన్ని రూపాల్లోనైనా కనిపిస్తాడు, ఎన్ని లీలనైనా చేస్తాడు. అయ్యా, తమరి కోరిక చాలా వింతగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం అంటే అంత వేగం సులభం కాదు. ఎవరికి వారు పొందవలసిందే, ఇప్పించడానికి నేనెవరిని, దర్శించడానికి నువ్వెవడివి? దర్శించడానికి నీకు ఒకవేళ అర్హత ఉన్నా నా ఇప్పించే అర్హత మాత్రం నాకు లేదు, నేను అంతటి శక్తివంతుడిని కాను అని చెప్పాడు.
ఆ బ్రాహ్మణుడు కాస్త తెప్పరిల్లుకుని, మహాత్మా, నేను కోరిన దర్శనం శ్రీకృష్ణ శ్రీఖండ్య అనే పేరుతో నీ సన్నిధిలో ఉన్నట్లు నాకు స్వప్నంలో తెలిపి ఇక్కడికి వస్తే తమ దర్శనం లభిస్తుందని స్వయంగా చెప్పాడయ్యా. మిమ్మల్ని చూసి తన్మయుడై నేను శ్రీకృష్ణ దర్శనం కోరాను. శ్రీఖండ్యాన్ని చూపించండి, దర్శించుకుని ధన్యుడినవుతాను అంటూ చేతులు జోడించి నమస్కారం చేశారు. అంతే, గిరిజాబాయి, ఉద్ధవుడు, ఏకనాథ్ మహారాజు వారితో సహా అందరూ ఆశ్చర్యపడిపోయి నిలబడి కన్నుల వెంట ధార కారుతూ ఉంటే నీటిని ఆపాలనే ప్రయత్నం కూడా మరిచిపోయి ఒకరి వంక ఒకరు చూసుకుంటున్నారు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం వాళ్ళ మధ్యలో చోటు చేసుకుంది. ద్వారకావాసి బ్రాహ్మణుడు ధైర్యం చేసి, అయ్యా ఏమైంది, శ్రీఖండ్యకు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి అంటూ చేతులు పట్టి కుదిపి మహారాజు వారిని మాట్లాడించారు. మహారాజు నోటుమంట మాట రాలేదు. కొంచెం సర్దుకుని కన్నులు తుడుచుకుంటూ, శ్రీఖండ్యకేమీ కాలేదు, మాకే మాయతెర కమ్మింది నాయన అంటూ కింద చతికిలబడ్డాడు. ఉద్ధవుడు తేరుకుని ఇప్పుడే కావిడి తీసుకుని నీరు తీసుకురావడానికి గోదావరికి వెళ్ళాడు, నేను పిలుచుకుని వస్తానంటూ బయటకు పరిగెత్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మడు తల పంకిస్తూ, ఓహో, నల్లగా పొట్టిగా మంచి దృఢకాయుడంటే యువకుడు మీ లోపల నుండి కావిడ గండిగలతో నాకు ఎదురుగా వచ్చాడు. మహారాజు వారి ఇల్లు ఇదేనని లోపలికి వెళ్ళమని చెప్పాడు. అయితే అతనే నా శ్రీఖండ్య అన్నాడు. మహారాజు ఎక్కి బిక్కి బిక్కి ఏడుస్తూ ఎంత ఆపుకుందా ఉన్నా కూడా ఆయన తాలూకా కన్నీళ్ళు ఆగలేదు. అలా బాధపడుతూనే, నీవెంత అదృష్టవంతుడు నాయనా, మేమే దురదృష్టవంతులు అన్నారు. అయ్యా అలా అనకండి, తమరు గొప్ప భక్తులు కాబట్టే మీకు సహాయపడుతూ ఇక్కడ ఓ పని మీద ఉన్నానని భగవంతుడు చెప్పాడు. భక్తులంటే భగవంతుడికి ఎంతో ప్రీతి. తమరి సేవలో భగవానుడుండి దాసులకి దాసుడన్న పేరు సార్థకం చేసుకున్నాడు అంటూ పొగుడుతూ ఉంటే ఏకనాథుని హృదయం శూలాలు గుచ్చుతున్నంత బాధగా ఉంది. ఉద్ధవుడు ఊరంతా గాలించాడు. కనబడిన వారందరినీ అడిగాడు. ఎవరూ శ్రీఖండి ఆచూకీ తెలపలేకపోయారనే వార్త వినిపించాడు. గిరిజాబాయి వివసురాలై కన్నీళ్లు కారుస్తోంది. ఏకనాథులు వారు తన్ను తాను సంభాళించుకుని, అవును, ఆయన ఇంకెందుకు దొరుకుతాడు, తనకు తానుగా కట్టుబడ్డాడు కాబట్టే యశోదమ్మ తాటితో రోటికి కట్టేసింది. తనకు తానే చెప్పి ఈ బ్రాహ్మణ్ణి మనింటికి పంపించాడు కాబట్టి మనకి ఈ విషయం తెలిసిపోయింది. ఆయన్ని మనమైనా కనిపెట్టగలమా? ఎంత చదివినా ఎంత విన్నా మనం మూర్ఖులమే. ఆయన మాయే గొప్పది, ఆ మాయామోహంలో మనల్ని ముంచేశాడు అంటూ ఉంటే గిరిజాబాయి, అవునండి, ఇంత పని ఒక యువకుడు క్షణంలో చేస్తున్నాడు అని ఆశ్చర్యపోయేదాన్ని. కానీ సాక్షాత్తు శ్రీకృష్ణుడని నేను ఇన్ని సంవత్సరాలు ఊహించలేకపోయాను అని అంత అజ్ఞానండి అని బాధపడింది. అయ్యా, నేను వచ్చి మీకు చాలా కష్టాన్ని కలిగించాను, క్షమించండి, నా భాగ్యం ఇంతే కాబోలు అంటూ బ్రాహ్మడు వెళ్ళిపోతున్నాడు. ఒక్క ఉదుటున మహారాజు వారు లేచి ఆసనంపై కూర్చోండి. హే దానవాంతక, వేద వేదాంత వేద్య, భక్తవత్సల, కార్యకారణ స్వరూప, దయాగణ, శరణాగత రక్షక, హే గజేంద్ర కరుణ పారిణ, హే మాధవ, రమా మాధవ, రమాధవ, మాలో దోషాలేమన్నా ఉన్నాయంటే పరిహరించు. దేవదేవా, మా కళ్ళ ముందు నడయాడే నీ రూపాన్ని గుర్తించలేనటువంటి మూర్ఖులమి మన్నించు తండ్రి. నువ్వు స్వయంగా ఆదేశించగా ఎంతో ఆశగా వచ్చినటువంటి ఈ దీనుడైన బ్రాహ్మడు నిరాశపరుస్తావా? మా అపరాధాలన్నీ మన్నించి నీ రూపాన్ని దర్శింపచేసి బీడువారిని మా హృదయాలకి శాంతిని ప్రసాదించవయ్యా. దీనశరణ్య, 12 సంవత్సరాలు నీ చేత చేయించుకున్నట్టు సేవలకి నేనేమి చేయగలను తండ్రి? రోజులు ఎలా గడిచాయో తెలియలేదు. నీ దాసులము దీనులము కృపానిధి దర్శనాన్ని ప్రసాదించు శ్రీకండ్య శ్రీకృష్ణ అంటూ ప్రార్థించాడు ఏకనాథ్ మహారాజుల వారు. అందరూ నిర్విణ్ణులై చూస్తున్నారు. పూజాగృహం అంతా సువాసనాభరితమైంది. వీనిల కాంతితో గజంతా నిండిపోయింది. తేజోమయమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజాలతో, శంకుచక్ర గదా పుష్పాలతో, ఫణిఫణాలంకృత కిరీటాలతో సాక్షాత్కరించాడు. ద్వారకా బ్రాహ్మణుడు గిరిజాబాయి, ఉద్ధవుడు, ఏకనాథులతో సహా అందరూ సాష్టాంగ వందనాలు చేశారు. శ్రీకృష్ణమూర్తిని తనివి తీరా అందరూ దర్శించుకున్నారు. నువ్వు ఏకాగ్ర మనసుతో భక్తిని అలవరుచుకున్నావు. నీ ఇంట సేవ చేయాలనే కుతూహలం నన్ను నిలపడనీయలేదు. అందుకే శ్రీకండ్యాగా వచ్చి 12 సంవత్సరాల పుష్కర కాలం నీకు కాదు భక్తులందరినీ నీ మూలంగా సేవించుకున్నాను. అదే నాకు తృప్తి. మీ అందరికీ ఇదే నా సందేశం. మిమ్మల్ని విడిచి నేను ఉండలేను. నేను లేక మీరు లేరు. అన్ని రూపాలు నావే, అంతటా ఉన్నది నేనే. నీ రూపంగానే అందరికీ సేవలు అందిస్తాను. నీలోనే స్థిరంగా ఉంటాను అని చెప్పి అంతర్ధానం అయ్యారు, అదృశ్యం అయిపోయారు. పరమాత్మ కృపకి మహారాజు వారు పాత్రులయ్యారని విని ఊరి జనమంతా పరుగెట్టి వచ్చారు. అందరూ శ్రీకండ్యాన్ని చూసిన వారే. అతడే శ్రీకృష్ణ పరమాత్మ అని ఇప్పుడు తెలుసుకున్నారు. ఆయన భుజాన మోసినటువంటి కావడి నీరికి నింపిన గండిగలకి ఇప్పటికీ భక్తులు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. విశేషంగా ఏకనాథ మహారాజుల వారి పుణ్యతిథి నాడు వారింట గండిగలు ఎందరో నీరు తెచ్చి పోసి నింపడానికి ప్రయత్నిస్తారు. కానీ అది నిండనే నిండదు. ఆ గండిగ దానంతట అదే నిండి నీరు పొర్లిపోతూ ఉంటే భక్తులు చూసి అదృశ్యంగా శ్రీకృష్ణుడే నీరు నింపాడని నమస్కారం చేస్తారు. ఆ దృశ్యం చూడటానికి వేలాదిగా భక్తులు అక్కడికి వచ్చి చేరుతారు. అది ఈనాటికి కనిపిస్తున్నటువంటి భగవద్ఘటన. మహారాజు వారి పరాభక్తి, ఏకనాథ్ మహారాజు వారితో పాటు మరికొంతమందికి కలిగినటువంటి అద్భుత దర్శనం ఎన్నో జన్మల సుకృత ఫలం అని భావించి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రణరంగ మధ్యంలో విశ్వరూప దర్శనం అనుగ్రహించారు. అది వారి సంకల్ప శక్తి చేత అర్జునుడికి ఒక్కడికే దర్శనమైంది. కురుసభ మధ్యంలో శ్రీకృష్ణుని పరాభవింపడానికి చూసినటువంటి దుష్ట చతుష్టయానికి అసలు ఏమీ కనిపించకుండా అయింది. ధృతరాష్ట్రుడికి మాత్రం దివ్య దృష్టిని ప్రసాదించడం ద్వారా పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనం అయింది. కానీ భక్తిభావం అతనిలో కనిపించలేదు. ఏది ఏమైనా పరమాత్మ సంకల్పం వలనే ఆయన యొక్క నిజస్వరూపాన్ని దర్శించడం సంభవిస్తుంది. ద్వారకావాసి అయినటువంటి సాధకుడికి ప్రేరణ కల్పించడం ద్వారా పరమాత్మ తన నిజస్వరూపాన్ని, నిజ దర్శనాన్ని ఏకనాథునితో పాటు అందరికీ అనుగ్రహించారు.
ఆ దివ్యానుభూతి వర్ణించడానికి మాటలు చాలవు, అనుభవైక వేద్యమే అంటూ ఏకనాథ్ మహారాజు వారు తమ అభంగాలతో హారతి పాటల్లో పొందుపరిచి, మనం ఏదైనా క్షేత్రానికి పోయి దైవ దర్శనం చేసుకుంటాం, తర్వాత ఎప్పుడూ తలుచుకున్న ఆ దర్శన విశేషాలు మన మనస్సు అనే అద్దంపై స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం చేసుకున్న పుణ్యాత్ములకి మళ్ళా మళ్ళా తలంచుకున్నప్పుడెల్లా ఆ దివ్యమంగళమూర్తి స్వరూపం స్ఫురించడం సహజమే. అందుకే దాన్ని దివ్య దర్శనం అన్నారు. శ్రీకృష్ణుడు గోకులవాసుల క్షేమం కోసం గోవర్ధన పర్వతాన్ని చిటికిన వ్రేలి గోటిపైన నిలపడానికి భక్తులు ఈనాటికి కూడా ఆయన గిరిధారి అని కీర్తిస్తూ ఉంటారు. దీని భావం ఏమిటి అంటే, నువ్వు ఆ విధంగా భగవంతుడిని ప్రార్థిస్తావు, నువ్వు ఆ విధంగా కొండను మోసావు, నన్ను ఉద్ధరించడం అనే విషయం బరువు అవుతుందా అని భగవంతుని ప్రార్థిస్తారు. ఇదే విధంగా అనేక మంది భక్తులు ఏకనాథ్ మహారాజు వారింట్లో కావడి భుజాన వేసుకుని రెండు వైపులా పెద్ద పెద్ద గండిగల నీటితో నింపిన సునాయాసంగా మోస్తూ సేవలు చేశావే, మా జీవితంలో కష్టసుఖాలనే కావడిని మోయడం నీకు బరువు కాదులే అని శ్రీకృష్ణుని కీర్తించారు. అనగా మన జీవితాలనే నీకు అంకితం చేస్తున్నాం, మా జీవితాలనే నీకు అంకితం చేస్తున్నాం, మా భారమంతా నీదే అని అప్పగించారు. ఏకనాథులతో సమకాలీకులైనటువంటి వారు ఎవ్వరూ ఈ విషయం సందేహించనే లేదు. కవులు, పండితులు, భావుకులైనటువంటి భక్తులంతా ఈ మహారాజు గారిని ఆదర్శ భక్తుడిగా స్తుతించారు. భక్తుడి తాలూకా గుణకీర్తన భగవంతుని గుణకీర్తనయే. భక్తుని సందేహిస్తే లేక అవమానిస్తే భగవంతుడిని అవమానించినట్లే. అందుకే భక్తుడనగా భగవంతునితో అవిభక్తుడు అంటారు. మహాభక్తుడు మహాకవి అయినటువంటి మహీపతి బాబాగారు రచించిన భక్త విజయం మరియు సంత లీలామృతం అనే రెండు గ్రంథాల్లోని ఏకనాథ్ మహారాజు వారి అనుభవాలని అందంగా పొందుపరిచి మనకు అందించారు. కేశవజీ అనే కవిగారు ఏకనాథుల వారి చరిత్రను అద్భుతంగా వర్ణించారు. నీలో బారాయ్ అనే భక్తవరేణ్యుడు తమ రచనని హారతపాటల రూపంలో ఏకనాథులు వారికి అంకితం చేశారు. అమృతాయరాయ్ అనే భక్తుడు ఏకనాథుల వారి భక్తి సంపన్నతను వర్ణిస్తూ అత్యంత సుందరమైనటువంటి పద్యకావ్యం వ్రాశారు. అందులో వారి అభిప్రాయం ప్రకారం ఏకనాథుని తాలూకా భక్తి ప్రపూర్ణత భగవంతుని వైకుంఠంలో నిలవనీయలేదని వ్రాశారు. వెంటనే భూమిపైకి దిగివచ్చి భక్తుని దర్శించి సేవించి తన తపనను తీర్చుకునేటట్లు చేసింది ఆయన భక్తి. అటువంటి భక్తుడు భూమిపైన ఎక్కడైనా ఉంటే భగవంతుడు భూమిపైన ఉండిపోగలడు. కానీ అందరూ ఏకనాథునితో సమానంగా భక్తిభావంతో భగవంతుణ్ణి కొలవగలరా? నభూతో నభవిష్యతి అని అభివర్ణించారు. శ్రీరంగనాథ స్వామి అని వారు ఏకనాథుని గృహమే వైకుంఠమైనదని వర్ణించారు. వైకుంఠము అంటే ఆనందధామము, ఇబ్బందులు కష్టాలనేవి ఉండవని అర్థం. ముక్తేశ్వర మహారాజ్ అనే భక్త కవీంద్రుడు శ్రీఖండ్యాఖ్యానం అనే పేరున 94 శ్లోకాలతో వ్రాసిన గ్రంథాల్లో ఏకనాథుల వారి భక్తి ప్రభావమే కాకుండా భగవంతుని వాత్సల్యతను గురించి అమోఘంగా వర్ణించబడింది. తనకు ఆ భక్తవరేణ్యుని సత్సంగం విని అదృష్టం కలిగింది ఆయన అని పొంగిపోయారు. కానీ తాను అప్పుడు బాల్యావస్థలో ఉండడం వలన తన పెద్దలతో పాటు వెళ్ళాడే కానీ సరిగా అర్థం చేసుకోలేకపోయానని వ్రాసుకున్నారు. ఆయన మహారాజు గారి దర్శనం సాక్షాత్తు భగవంతుని దర్శనంగా ఇప్పుడు భావిస్తున్నానని వ్రాసుకున్నారు. తర్వాత వారి గ్రంథాలని రచనల్ని పఠించినప్పుడు వారి అనుగ్రహం తమకు లభించిందని ఉప్పొంగిపోయారు. ఏకనాథులు వారి స్వయంగా వ్రాసినటువంటి రుక్మిణీ కళ్యాణం అనే గ్రంథంలో రుక్మిణి యొక్క భక్తి ప్రపత్తులను వర్ణిస్తూ వారు భగవంతుని సంపూర్ణంగా నమ్మి సర్వస్వ శరణాగతి చేసిన వారిని ఆయన కాపాడే విధానాన్ని, వారి యందు చూపే ప్రేమను వర్ణించారు. అందులో ప్రహ్లాదుడు మహాభక్తుడై తనను సేవించగా అతని వంశీకులకు తామే రుణపడినట్లు అతని మునుమనవుడైనటువంటి బలిచక్రవర్తికి కోరకుండానే దర్శనమిచ్చాడు. బలిచక్రవర్తికి భక్తి లేకపోయినా అతనిలో నిష్ఠను దృఢీకరించి అతనికి సర్వస్వం దానంగా గ్రహించాడు. అలాగే గ్రహించి అతన్ని పాతాళానికి పంపించాడని అది శిక్షగా కొందరు ఊహిస్తారు. కానీ శ్రీహరి బలిచక్రవర్తికి ద్వారపాలకుడుగా ఉంటానని వాగ్దానం చేసి ఆనాటికి నిభాయిస్తున్నాడు. ఇదే విధంగా మా ముత్తాత భానుదాసు గారు మా వంశాన్ని కాపాడే బాధ్యత పూర్తిగా విఠలదేవునిదే అని అప్పగించారు. శ్రీహరి తన భక్తుల తాలూకా వంశాలను ఉద్ధరించే విషయంలో ఎప్పుడూ అప్రమత్తుడుగానే ఉంటాడు. భక్తులు ఆయన రుణాన్ని ఎన్నడూ తీర్చుకోలేరు. మనమిచ్చేది స్వల్పం, ఆయన ఇచ్చేది అపారం. నా ఇంట ఆ పరమాత్మ గంధం అరగదీసి ఇస్తే అది భగవత్ పూజలో సమర్పించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఆయన స్వయంగా నీళ్లు పూలు సమకూరిస్తే నేను పూజ చేశాను. నేనెంత అపరాధిని, ఎంత మూర్ఖుడిని. కాదు కాదు, ఆయన సంకల్పానికి తిరుగులేదు. నన్ను ఆ విధంగా మాటల్లో మభ్యపెట్టి నా ఇంట్లో చేరి సేవకుడుగా చేరి నేను విలువ కట్టలేనటువంటి అమూల్యమైనటువంటి భగవత్ప్రాప్తి తాలూకా సేవది. అది చదువుతూ ఉంటే ప్రార్థన అంటే ఏమిటో తెలియని మూర్ఖులు కూడా కళ్ళ వెంట నీళ్లు కారుతాయి. ఈ ప్రకారం దాదాపు 400 సంవత్సరాల నుంచి ఎందరో భక్తాగ్రేసులు ఏకనాథుల వారి భక్తిని, శ్రీహరి యొక్క భక్తవాత్సల్యాన్ని గానం చేస్తూ తరిస్తున్నారు. ఉపాసకులు, సాధకులైన వాళ్ళు ఎంతోమంది దర్శనాలు నిదర్శనాలు పొందారు. ఇందు మూలంగా తర్వాత తరాలకి కూడా భక్తులంతా కూడా నిర్ణయించినది ఏమిటి అంటే, మనం తలవాలి, పిలవాలి అనగా స్మరించాలి. పలకటానికి భగవానుడు సిద్ధంగా ఉన్నాడని నొక్కి చెప్పారు. అలాంటి అనుభవాలు తాము పొందారు. భగవంతుడిని ఎలా చూడగలిగారు అని వారిని ప్రశ్నిస్తే ఇప్పుడు జగత్తును ఎలా చూడగలుగుతున్నారో అలాగే అని సమాధానం చెప్పారు. జగత్తు పరమాత్మ స్వరూపమే, జగన్నాథుడు ఇందులో అంతర్లీనంగా ఉన్నాడని తెలుసుకోమన్నారు. మహానుభావుడైనటువంటి ఏకనాథుల వారికి ఎన్ని రకాల ఇబ్బందులు కష్టాలు ఎదురైనా మనకు ఈ చరిత్ర ద్వారా తెలుస్తోంది. బయట వారు ఆయనకు ఎన్నో పరీక్షలు పెట్టారు. తన వారు కూడా ఆయన మార్గానికి ఎన్నో అవరోధాలు కల్పించారు. కారణం, ఆ మహాత్ముడు సర్వజీవుల్లోని పరమాత్మను చూడాలని బోధించడం, కులమత భేదాన్ని ఎంచకుండా దీనుల కష్టాల్లో పాలు పంచుకోవడమే ఆయన చేసినటువంటి నేరమా?
మహాత్ముల జీవితంలో అడుగడుగునా పరీక్షలు, ఆటంకాలు ఎదురవుతాయి అవుతూ ఉంటాయి. మనకి ఈ చరిత్ర ద్వారా తెలుస్తోంది. మామూలు వ్యక్తులైతే వారికి ఎదురయ్యే ఆటంకాలను తోటి వ్యక్తులే కల్పిస్తున్నారని భావించి బాధకి దుఃఖానికి లోనవుతారు. కానీ మహాత్ముల భావనలో సర్వానికి భగవంతుడే అధికారి కాబట్టి కల్పించినా తొలగించినా పరమాత్మయే కారకుడని భావిస్తారు. అందుచేత కొండంతగా వచ్చిన ఆపదలైనా, పెనుగాలికి మబ్బులు చెదిరిపోయినా దేనికి లొంగరు, దేనికి ఉబకరు. అప్పుడు మహాత్ముల ద్వారా ప్రకటనమైనటువంటి మహిమని ప్రజలు కొనియాడినప్పటికీ ఆ మహిమంతా భగవంతుడిదే కానీ తానది కాదు అని అనుకుంటూ నిరాకారిగా నిరంజనుగానే ఉండి తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటారు. ఏకనాథ్ మహారాజు వారి సమక్షంలో భగవంతుడు ఎన్నో లీలలు చేసి చూపించారు. నమ్మిన వారికి నమ్మగా, నమ్మని వారికి ఎప్పటికీ శిలలాగే ఉంటూ నిలిచిపోతారు. అయ్యా, ఇవాళ ఇక్కడికి ఇది సమాప్తం. రేపు 19వ భాగం చెప్పుకుందాం.